చైర్మన్ అన్న పిడమర్తి రవణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న అన్ని సంఘాల నాయకులకు, ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని కవర్ చేయడానికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మహా ఎంఆర్పిఎస్ తరఫున మాదిగ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ 75 సంవత్సరాల స్వతంత్రంలో అనేక ఎన్నికలను మనం చూసాం. కానీ ఈ ఎన్నికలు కొంత ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఏర్పడింది. మరి ఈ దేశంలోని బీజేపీ ప్రభుత్వం ఈసారి 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తానని చెప్పి బీజేపీ పార్టీకి సంబంధించిన అనేక మంది ఎంపీలు అనేక వేదికల మీద మాట్లాడటం మనం చూసాం, విన్నాం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 16 డిగ్రీలు చదివి ఆయన రాజ్యాంగాన్ని నిర్మిస్తే, మరి ఈ డిగ్రీ స్పెల్లింగ్ కూడా రాని ఈ బీజేపీ నాయకులు రాజ్యాంగాన్ని మార్చేస్తారని చెప్పడం ఎంతవరకు సమంజసం? కాబట్టి నేను మీడియా మిత్రుల ద్వారా మాదిగ జాతికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి భారత రాజ్యాంగం వల్లనే ఈరోజు దళితులే కాదు, అనేక వర్గాల ప్రజలు ఈ భూమి మీద నివసించే ప్రతి ప్రాణికి కూడా రాజ్యాంగ హక్కులను కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు ఆ రాజ్యాంగాన్ని తీసేస్తామని చెప్పిన బీజేపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉందని చెప్పి మరి మహా ఎంఆర్పిఎస్ తరఫున ఈ మాదిగ జాతికే కాదు, మరి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు, అన్ని వర్గాలకు వ్యతిరేకమైన పార్టీ బీజేపీ పార్టీని ఓడించి మరి ఇక్కడ నిలబడ్డ కాంగ్రెస్ అభ్యర్థిని వెంకటరామరెడ్డి గారిని, రఘురామ్ రెడ్డి గారిని భారీ భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.